Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో ఎప్పటిదో అంటే లాస్ట్ ఇయర్ వీడియో, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చాలా మందికి ఉపయోగపడవచ్చు. ఇక్కడ వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపించే ప్లేస్ వచ్చి మియర్ వుడ్స్ అండి. చాలా మందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఈ మియర్ వుడ్స్లో ఏంటి ప్రత్యేకత అంటే ఇది 500 నుంచి 1000 సంవత్సరాల చెట్లు ఉన్నాయండి. ఇక్కడ చాలా ప్రాచీనమైన చెట్లని ఎంతో జాగ్రత్తగా కాపాడుతున్నారు. ఇది మొత్తం 554 ఎకరాల్లో ఉంటుందన్నమాట. ఇది ఆ మ్యాప్ మనకి మొత్తం ఎంత ప్లేస్లో ఉంటుందని. ఇది సౌత్ వెస్ట్ మెరీనా కౌంటీలోకి వస్తుందండి. ఇది రెడ్వుడ్ ఫారెస్ట్. మాకు 1 అవర్ జర్నీ అనమాట. మా ఎస్ఎఫ్ఓ నుంచి 20 మినిట్స్ ఉంటుంది. ఇది జాన్ మియర్ అనే అతని పేరు మీదుగా దీనికి మియర్ వుడ్స్ అనే పేరు వచ్చింది. అతను ఒక ఎన్విరాన్మెంటల్ ఫిలాసఫర్ అండి. ఈ మియర్ వుడ్స్ అనేది గోల్డెన్ నేషనల్ రిక్రియేషన్లో ఒక పార్ట్ అండి. ఇక్కడ ఫ్రీ పార్కింగ్ ఉండదండి, పెయిడ్ పార్కింగ్నే ఉంటుంది. ముందు మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా అక్కడికి వెళ్ళి కూడా మనం టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే ఎంట్రీ టికెట్స్ తీసుకునే కౌంటర్. పక్కనే గిఫ్ట్ షాప్ కూడా ఉంది. పదండి లోపలికి వెళ్దాం. ఇదే మియర్ వుడ్స్ ఎంట్రన్స్ అండి, మీకు చూపిస్తున్నాను కదా. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళటమే. మన అవసరాలకి రెస్ట్ రూమ్స్ అవన్నీ ముందే ఉంటాయండి. మియర్వుడ్ ఎంట్రన్స్కి మనం ముందే టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా అక్కడికి వెళ్ళి కూడా బుక్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. మనం ఏదైనా చేయొచ్చు అనమాట. అక్కడ వరకు వెళ్ళాక ఈ స్ట్రైట్గా వెళ్ళామంటే మనకి లోపలికి వెళ్ళాక ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. మనకి ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ ఉంటాయండి, ఈ ముయర్ వుడ్స్ డీటెయిల్స్తో సహా అనమాట. చెట్లు, పక్షులు అన్నీ ఎటు వెళ్ళాలి ఏంటి అనేది ప్రతిదీ సైన్ బోర్డ్స్ ఉంటాయన్నమాట. మియర్ వుడ్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ముందు ప్లాన్ చేసుకోవాలండి. ఫోన్ సిగ్నల్స్ ఉండవు, మ్యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. కిడ్స్ ఉంటే స్నాక్స్, food ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. వన్ వే రోడ్ అండి, ఎత్తైన కొండల మధ్య నుంచి డ్రైవింగ్ ఉంటుంది. చాలా మలుపులతో కూడిన డ్రైవింగ్ అనమాట. జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా వరకు వాకింగ్ ఉంటుంది కాబట్టి పిల్లలకి స్ట్రాలర్ లాంటివి తీసుకెళ్ళటం మంచిది, ఎందుకంటే ఎక్కువ నడకే ఉంటుంది. చూసారుగా ఎంత మంది వచ్చారో, నిజంగా చాలా మంది ఉన్నారు. మేము వెళ్ళిన రోజు అయితే మాత్రం ఇలా ఉంటుందని మేమే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చూడటం అన్నమాట. హైకింగ్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుందండి ఇది. మియర్ వుడ్స్ చూడడానికి ముందే స్టార్టింగ్లో మనకు మ్యాప్ కూడా ఇస్తారండి, దాన్ని చూసుకుంటూ ఫాలో అవ్వచ్చు కూడా. మేము వెళ్ళిన రోజు అయితే ఇండియన్స్ కానీ అమెరికన్స్ కానీ అందరూ చాలా మంది వచ్చారండి. ఫుల్ రష్ ఉండే అనమాట ఆ రోజు. ఇక్కడ trail path 1, 2, 3 and 4 అన్ని 4 మైల్స్ లూప్లో ఉంటాయండి. ఈచ్ మైల్కి ఒక చిన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంటుందండి.
మనం ఎంతవరకు వీలైతే అంతవరకు వెళ్ళి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి వెనక్కి వచ్చేయవచ్చు. ఇక్కడ పురాతనమైన చెట్లతో పాటు పెద్ద చెట్లు ఉంటాయండి, పచ్చగా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ ట్రీ ట్రంక్ వచ్చేసి 909 నాటి ట్రీ ట్రంక్ అండి. అదే చెట్టు దుంగ అంటాం కదా, బెరడుతో సహా రౌండ్గా కట్ చేసినది అన్నమాట. 909వ సంవత్సరం అంటే ఎన్ని సంవత్సరాల క్రితం చెట్టుది కదా, ఎంత జాగ్రత్తగా భద్రపరిచారో అసలు నిజంగా చూడటానికి. ఇక్కడ చెట్లు ఎక్కువ తేమతో కలిగి ఉంటాయండి. మనకి కనిపిస్తున్నాయి కదా కొన్ని చెట్లు నాచు పట్టినట్టు చెమ్మగా కనిపిస్తున్నాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. 909 నాటి చెట్టు, ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయండి. ఈ చెట్టు ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు కట్ చేశారు అన్నట్టు ప్రతిదీ డీటెయిల్గా అది ఉంది. అప్పటి నుంచి ఎంత జాగ్రత్తగా భద్రపరిచారో అసలు భలే అనిపించింది నాకు చూడగానే. ఇంకో విషయం వచ్చేసి ఎంట్రీ ఫీజు వచ్చేసి అడల్ట్స్కి అంటే 16 years above ఉన్న వాళ్ళకి $15 అండి పర్ హెడ్. కిడ్స్కి ఫ్రీ అండి. యాన్యువల్గా 1 ఇయర్కి తీసుకోవాలనుకుంటే $46 అనమాట. అది కూడా ఉంది, చూసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనే దాని కింద రేంజర్స్ టాక్ అని ఉంటుందండి, టైమింగ్స్తో సహా ఉంటుంది. ఈ చరిత్ర మొత్తం చెప్పడానికి వాళ్ళు ఈ టైమింగ్స్లో మనం ఎవరు వెళ్తాం వాళ్ళందరూ కూర్చొని ఆ చరిత్ర చెప్తారండి. ట్రీస్ గురించి కానీ అక్కడ దొరికే ఔషధాల గురించి కానీ ప్రతిదీ వివరిస్తారనమాట. ఒక 10 to 15 minutes అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి టైం ఉంటే కూర్చొని అలా వినొచ్చు. ప్రతిదీ బర్డ్స్ గురించి, అక్కడ ఉండే ఫిషెస్ గురించి, ఆ చెట్ల గురించి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఒక 15 మినిట్స్కి ఒకసారి, 1 అవర్కి ఒకసారి అన్నట్టు. నేను టైమింగ్స్ చూపించాను కదా, అట్లా అది కూడా వింటే చాలా బాగా అనిపిస్తుంది. హైకింగ్ చేసేవారు ఈ మెట్ల ద్వారా పైకి వెళ్తారండి. అదొక రూట్ ఉందన్నమాట. మనం ఎక్కడి నుంచి ఎటైనా వెళ్ళొచ్చు. చెప్పాను కదా మనకి చాలా రకాలుగా వేస్ ఉంటాయి, మనం ఎటు నుంచి ఎటైనా వెళ్ళొచ్చు. మధ్య మధ్యలో ఇలా చిన్నగా చెక్క బ్రిడ్జెస్ వస్తాయి. ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండేదంట, కాకపోతే మేము వెళ్ళే టైంకి అక్కడ వర్క్స్ జరుగుతున్నాయి, వాటర్ లీకేజ్ అవి ఉన్నాయని దాంతో వాటర్ స్టాప్ చేశారు. చాలా కొంచెం వాటరే ఉంది. ఆ చెట్లు బెరడు ఎంత థిక్గా ఉందో చూస్తున్నారు కదా. అసలు మనం వెళ్ళామంటే మంచి టైంపాస్ అండి, కానీ చిన్న పిక్నిక్ స్పాట్లా ఉంటుంది. ఇక్కడ ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఫోటోషూట్స్ అవుతాయండి. మెటర్నిటీ కానీ అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు మనకి ఫోటోషూట్స్ కానీ, తర్వాత మ్యారేజెస్కి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, కిడ్స్కి కానీ చాలా మంచిగా ఫొటోస్ వస్తాయి. ఇక్కడ ఆ వేర్లు చూస్తున్నారా, ఇక్కడైతే మేము కూర్చున్నాము, చైర్లా ఉందన్నమాట, అంత స్ట్రాంగ్ ఉన్నాయి. అంటే అన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి కాబట్టి ఆ స్ట్రాంగ్ ఉంటాయి కదా. ప్రతిదీ చాలా బాగా అనిపిస్తుంది. చాలా వరకు నడవాలి కాబట్టి కొంచెం కంఫర్ట్గా ఉండే షూస్ వేసుకోండి.
వైట్ కానీ అట్లాంటివి వేసామంటే కొంచెం దుమ్ముగా ఉంటుంది కాబట్టి పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనకి మే టు అక్టోబర్ వరకు చాలా బాగుంటుందండి ఈ ప్లేస్ విజిట్ చేయడానికి. తర్వాత వర్షాలు పడటం కానీ, కొంచెం సన్సెట్ తొందరగా అయిపోవటం కానీ మనకు అట్లాంటి ఉండేటప్పుడు ఇబ్బంది అవ్వచ్చు. కొంచెం చూసుకొని వెళ్తే చాలా బాగుంటుంది ప్లేస్ అనేది. ప్రతి చెట్టు మీకు చెప్పాను కదా తేమతో కూడినట్టు ఉంటుంది. మాకు ఇక్కడ చాలా ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయండి. కాలిఫోర్నియా అనేది చాలా ఎక్కువ జరుగుతాయి అన్నమాట. కానీ ఇక్కడ ఒక్కసారి కూడా ఫైర్ యాక్సిడెంట్ జరగకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ చెట్లు తేమతో నిండి ఉంటాయన్నమాట. సో అందుకని ఇక్కడ ఎప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరగలేదంట. అదొకటి చాలా బాగా అనిపించింది నాకు. అందుకే అన్ని సంవత్సరాల నుంచి ఇంత చక్కగా ఉన్నాయేమో అని కూడా నేను అనుకున్నాను. చాలా వరకు పిల్లలు పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతిదీను. ఇంకా మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు చిన్న సర్ప్రైజ్ కూడా ఉంటుంది. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదులేండి, అది అనుకోకుండా మాకు ఎదురైందనమాట. చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరూ వాక్ చేస్తూ ఉండడం, మధ్యలో ఇలా మనకి బెంచెస్ అవి ఉంటాయి, కూర్చోవచ్చు. చెప్పాను కదా సైన్ బోర్డ్స్ ఎక్కడికక్కడ ఉంటాయన్నమాట. ఆ ప్రదేశానికి సంబంధించిన ప్రతి డీటెయిలింగ్ ఉంటుందన్నమాట. అక్కడ ఏముంటాయి, ఎలా ఉంటాయి, ఈ ట్రీలు ఎలా ఉన్నాయి, ఎందుకు పడిపోయి ఆ చెట్లు ఎందుకు పడిపోయాయి, ఎప్పుడు పడిపోయాయి అన్నట్టు ప్రతిదీ చాలా బాగా అనిపిస్తుంది. ఎంత ఎత్తుగా ఉన్నాయో తెలుసా చెట్లు అసలు, నాకు చాలా బాగా అనిపించింది. ఇవి ఎక్కడికక్కడ కనిపిస్తాయి చాలా ఎత్తైన ట్రీస్, కానీ అన్నీ ఒక దగ్గర చూస్తే భలే అనిపిస్తుంది మనకి. నాకైతే అక్కడ మేము నడుస్తున్నంతసేపు ఆ పక్షుల అరుపులు అయితే చాలా బాగా అనిపించింది. కొంచెం ఆహ్లాదంగా అనిపిస్తుంది. ప్రకృతి ప్రేమికులకి మంచి టైంపాస్ అన్నమాట ఇలాంటి ప్లేస్లో. చెప్పాను కదా ఫోటోషూట్స్ అవి చేసుకునే వాళ్ళు కూడా చాలా వరకు వచ్చారు. మేము వెళ్ళిన రోజు అయితే అస్సలు ఖాళీ లేదు. ఎప్పట్లాగే మేము మా తమ్ముడు వాళ్ళ family కలిసి వెళ్ళాము. మా తమ్ముడు, మరదలు, నేను, మా వారు, పిల్లలు అన్నట్టు. మా పాపకి ఎక్కువగా స్ట్రాలర్లోనే కూర్చోబెట్టాం. మధ్య మధ్యలో తనకి ఇబ్బంది పడకుండా నడిపించామన్నమాట. మా వాడు బాగా నడిచాడు. రిటర్న్లో వాడు స్ట్రాలర్లో కూర్చుంటే మా పాప నడిచిందనమాట. అలా బ్యాలెన్స్ చేసుకున్నాము. పిల్లలతో వస్తే మాత్రం చాలా ప్రిపేర్ అయ్యారండి. కొంచెం లోపలికి వెళ్ళాక వన్స్ ఏం కావాలన్నా మళ్ళీ బయటికి రాలేం కాబట్టి ముందు ప్రిపేర్ అవటం చాలా మంచిదన్నమాట. ఇక్కడైతే మా తమ్ముడు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో వీడియోలు తీయాలని ప్రయత్నాలు అనమాట. పక్క నుంచి మా మరదలు దాక్కుంటుంది నేను వీడియోలో కనిపించొద్దని. ఇవి మాకు సరదాగా ఉంటాయి, మేము ఇంకా కోతి వేషాలన్నీ వేస్తూ ఉంటాము. మా పిల్లలకి ఈ వాటర్లో కూడా ఫిషెస్ కనిపించాయని ఓ తెగ చూసేశారనమాట. అంటే ఏం కనిపించలేదులేండి, చిన్నవేవో ఉన్నాయి కానీ అంతగా ఏం కనిపించలేదు. బట్ వాళ్ళ సరదా అనమాట, చిన్న చిన్నగా రాళ్ళు వేస్తూ ఇక్కడ ఫిష్ ఉంది అక్కడ ఫిష్ ఉందని వాళ్ళకు టైం పాస్ అనమాట. ఇలాంటి ప్లేసెస్లో కొంచెం ఎంగేజ్ చేయాలి కదా వాళ్ళని.
అటు ఇటు నడిపిస్తూ అది చూపిస్తూ ఇది చూపిస్తున్నట్టు బాగానే ఎంజాయ్ చేస్తారు. చెప్పాను కదా, మా పాపని ఎక్కువగా స్ట్రాలర్లోనే కూర్చోబెట్టాం. మా బాబు బాగా నడిచాడు. మనకి ఇక్కడ ఇంకోటి ఉందండి, పక్కనే బీచ్ ఉంది 2 మైల్స్లోనే మనకి. అది సన్సెట్కి చాలా మంచిది అనమాట. బట్ అక్కడ మనకి పార్కింగ్ చూసుకోవాలి, పార్కింగ్ చాలా కష్టం, అస్సలు దొరకదు. ఒకవేళ దొరికిందంటే చాలా లక్కీ. బీచ్ కూడా చాలా బాగుంటుంది, వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా చెట్లు చూసారా, ఎటు చూసినా పచ్చని చెట్లు, ఎత్తైన చెట్లు, ఎంత చూసినా ఇంకా తనివి తీరదు అన్నట్టు అనిపించింది నాకు. ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నట్టు అనిపించింది, అంత ఎత్తుగా అనిపించాయి ఆ చెట్లన్నీ చూస్తుంటే. ఇంకా వాటిని చూసుకుంటూ ముందుకు ఇంకే ఉన్నాయి ఇంకే ఉన్నాయి అంటూ అలా నడుచుకుంటూ వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి ఇలాంటి ప్లేసెస్లో, చిన్న చిన్నవి ఏమైనా కనిపించవచ్చు కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి, అన్నిటికీ రెడీ అయ్యే వెళ్ళాలన్నమాట ఇలాంటి వాటికి. కానీ చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మా గ్యాంగ్ ఇంకా అందరం కలిసి <laughs> హాయ్ చెప్తున్నాము. మా మరదల పిల్లేమో నేను కనిపించను అన్నట్టు పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా ఫ్యామిలీస్తో వెళ్ళాము, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వెళ్ళామంటే టైంపాస్ అయిపోతుందండి మంచిగా. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి నిజంగా ఈ లొకేషన్లో. చెప్పాను కదా సైన్ బోర్డ్స్ ప్రతిదీ డీటెయిలింగ్ ఉంటుంది అని చెప్పి, అలా మేము ముందుకెళ్ళి చదువుకుంటూ చూసుకుంటూ ఆ ట్రీస్ గురించి అన్నట్టు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాము. పూర్తిగా అలా వీడియో చూస్తే మనకి అర్థమవుతుంది ఏమి ఎక్కడ ఎలా ఉన్నాయి అనేది. ఈ వేస్ కూడా చాలా బాగున్నాయండి, అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు. ఎంతమంది మీకు కనిపిస్తున్నారు కదా, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారని. ఆ రోజు చాలా మంది వచ్చారనమాట. ఇంకా ఎక్కువగా జనాలు ఉన్నా కూడా భలే అనిపిస్తుంది మనకు, భయం వేది ఫస్ట్ ఇలాంటప్పుడు, లేదంటే కొంచెం భయం భయంగా వెళ్ళాలి. ఇలాంటి ఫిషెస్ ఇక్కడ ఉంటాయని చెప్పారు, బట్ వాటర్ లేకపోవటం వల్ల మాకేం ఫిషెలు కనిపించలేదు. ఇప్పుడైతే కొంచెం సెటరేట్ అయ్యి ఉండొచ్చు, వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యి ఉండొచ్చు. మేము వెళ్ళి చాలా రోజులు అయ్యింది. సో అలా చూసుకుంటూ అక్కడక్కడ ఏమైనా కనిపిస్తాయేమోనని మధ్య మధ్యలో చూసుకుంటూ వెళ్ళాము. వీడియో లాస్ట్ వరకు చూడడం మర్చిపోవద్దు, లేదంటే మీరు అసలు విషయం అక్కడ మేము చూసిన ఒక మంచి విషయాన్ని మీరు మిస్ అవ్వచ్చు అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ ఫాలో అవ్వకుండానే వీడియోలు చూస్తున్నారు. ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి, అది ఎప్పుడూ చెప్తాను. ఇంకా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ మా బుజ్జమ్మ బుడిబుడి అడుగులేసుకుంటూ వెళ్ళిపోతుంది. స్ట్రాలర్లో కూర్చొని కూర్చొని కాళ్ళు పట్టేసాయి ఆమెకి. ఒక్కసారిగా ఇంకా ఏదో అంటారు కదా, ఫ్రీడమ్ వచ్చినట్టు పరిగెడుతుంది. ఇంకా సరే అలా అటు ఇటు నడుచుకుంటూ వెళ్తుంది కదా, తనకి ఫ్రీగా ఉంటుంది, ఎంతసేపు స్ట్రాలర్లో కూర్చుంటుందని వదిలేసాము. మేము కూడా అలా అన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళాము. మా అబ్బాయికి కాళ్ళు నొప్పులు వచ్చాయని వాడు స్ట్రాలర్ ఎక్కేసాడు మధ్యలో. ఇంకా ప్రతిదీ ఆ ట్రీస్ అయితే మాత్రం చాలా చెమ్మగా ఉన్నాయండి. అంటే నాచు పట్టినట్టు ఒక గ్రీన్గా ఉన్నాయి చెట్లు కూడాను. వాళ్ళతో పాటు మా అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది చూసారా, ఎవరో కొత్త వాళ్ళని భయం కూడా లేకుండాను. పిల్లలు అలా చేస్తుంటే భలే అనిపిస్తుంది. వాళ్ళైతే చూసుకొని చూసుకొని వెళ్తున్నారు ఆమెని.
ఇంకా ఈమె బయటకు వచ్చిందంటే తింగర వేషాలు బోల్డేస్తుంది. చిన్నపిల్లలు ఏం చేసినా ముద్దు ముద్దుగా ఉంటుంది. ఇలాంటి ప్రకృతిలో వాళ్ళు ఇంకా పచ్చగా ఆడుకుంటారు, పొల్యూషన్ ఉండదు, ఏముండదు, ఎంత ఫ్రీగానే ఆడుకోవచ్చు అనిపిస్తుంది. ఇంకా చాలా వరకు అలా నడుచుకుంటూ చెట్లను చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ ఇలా ఫొటోస్ తీస్తే బాగుంటుంది, చెట్లు చూడండి ఇలా ఉన్నాయి, ద్వారపాలకుల్లా ఉన్నాయి, అటు ఇటు భలే ఉన్నాయి, వేకి అసలు ఎంత హైట్ ఉన్నాయి, ఆ బెరడు ఎంతలా ఉంది అని చెప్పి ప్రతిదీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ మా తమ్ముడు వాళ్ళు మేము డిస్కస్ చేసుకుంటూ వెళ్తున్నాము. చెప్పాం కదా, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వెళ్తే మాత్రం మంచిగా టైం పాస్ అవుతుంది, ప్రతిదీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. మనకి టైం అయితే సరిపోదు అనిపిస్తుంది, అంత బాగా అనిపిస్తుంది కూడా. ఎందుకైనా మనం కొన్ని రోజులు ఇలాంటి ప్రకృతితో ప్రయాణిస్తే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదా. స్వచ్ఛమైన గాలిని పీల్చొచ్చు మంచిగా అన్న అసలు భలే అనిపిస్తుంది. ఈ చెట్టు బెరడులో ఒక బెడ్రూమ్ అంత ప్లేస్ ఉందండి. చిన్నగా ప్లేస్ ఉందని ఎక్కేసాను అనుకోండి. తర్వాత మా వారు బాగా తిట్టారు, అసలు నువ్వేంటి కోతి వేషాలు ఆపవా అని. ఏమో ఎక్కడికి వెళ్ళినా చిన్న చిన్నవి ఇలా చేస్తూ తిట్లు చేస్తూ ఉంటాను. అది భలే అనిపించింది, ఎక్కడానికి ఈజీగా ఉండి ఎక్కేసాను అనమాట. చూసుకోలేదు తర్వాత సరదాగా అనిపించిందిలేండి. ఇంకా లోపల బెడ్రూమ్ అంత ప్లేస్ ఉందని చెప్పాను కదా, ఎంత చీకటిగా ఉంది కానీ మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, సన్ లేదనమాట. అదే లోపల సన్ కూడా ఉండుంటే ఇంకా భలే లైటింగ్ వచ్చేదేమో. ఈవినింగ్ అయిపోయింది మేము వచ్చే ముందు. ఆ లోపల అంత ప్లేస్ ఉన్నా కూడా పచ్చగానే చెట్టు ఉంది, అంత తొర్ర ఉందన్నమాట. ఆడుకోవచ్చు చక్కగా పిల్లలందరూ కలిసి. మీరు వీడియో లాస్ట్ వరకు చూడమన్నది దీనికోసం అండి. మాకు డియర్స్ కనిపించాయి, అది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మేము కొంతమంది ఆ లాస్ట్లో ఉన్నాము, మిగతా వాళ్ళు చూసారు లేదో తెలియదు కానీ మా కెమెరాకి మాత్రం చిక్కాయి. చాలా దూరం నుంచి తీసాము, భయం వేసింది. ఎందుకంటే అవి ఎక్కడైనా వాటి ఆత్మరక్షణ కోసం మా పైకి వస్తాయేమో అన్నట్టు మన భయం మనకు ఉంటుంది కదా. అవి అలా కొంచెం అవి ఏవో ఆకులు తింటూ అలా ముందుకు వెళ్ళాయి కానీ ఎక్కడ మీదకి వచ్చేస్తాయో ఒక్కసారిగా అంటూ భయపడుతూ పిల్లల్ని ఒక జాగ్రత్తగా పక్కకు పెట్టి మా వారు వీడియో తీశారు. ఇదైతే మాత్రం అన్ఎక్స్పెక్టెడ్, చాలా బాగా అనిపించింది వీటిని ఇంత దగ్గర నుంచి చూడటం. అంతే భయం కూడా వేసింది, ఎందుకంటే పైకి వస్తాయేమోనని. ఆ మాత్రం భయం కూడా ఉండాలండి, లేకపోతే మనం ఇంకా అసలు ఆగం కదా, వాటిని దగ్గరికి వెళ్ళాలన్నా వెళ్తాము. ఇలా చూస్తుంటే మీకే అర్థమవుతుంది మేము ఎంత లాంగ్ నుంచి వీడియో తీసామని. అంత భయం వేసిందిలేండి, ఎందుకంటే చెప్పలేం కదా వాటి భయంకి అవి ఎక్కడ మన మీదకి వస్తాయా లేదా మనం ఏమైనా అంటాయేమోనని భయంతో అంత లాంగ్ నుంచి తీసాము. కానీ చూడటానికి బాగా అనిపించింది మాకు. అనుకోకుండా మాకు రెండు కనిపించేసరికి ఆ రెండు డియర్స్ చాలాసేపు అలా అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. తర్వాత అలా ఒక సైడ్ నుంచి వెళ్ళిపోయాయి అన్నమాట. ఇంకా మేము కూడా ఈవినింగ్ అయిపోయింది, ఎక్కువసేపు ఉంటే వేరే ఏవైనా చూడాల్సి వస్తుందేమో అన్న భయంతో ఇంకా తిరుగుముఖం పట్టాము. అలా మళ్ళీ వెనక్కి నుండి వచ్చేటప్పుడు కూడా ఇంకా పచ్చని చెట్లలోంచి నడుచుకొని వస్తాం కాబట్టి ప్రతిదీ చూసుకుంటూ అలా వచ్చేసామన్నమాట.
బాగా అనిపించింది మాకు కూడా. ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి, ఒక్కసారైనా వెళ్ళొచ్చు. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మనం వెళ్ళామంటే happy happy గా అయిపోతుంది అనమాట. ఒక డే ప్లాన్ చేసుకొని వెళ్తే చెప్పాను కదా పక్కనే బీచ్ ఉంది, దానికి కూడా వెళ్ళొచ్చు. ఒక డేని మనం మంచిగా స్పెండ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళు ఎప్పటివో ఎన్నో సంవత్సరాల క్రితం చెట్లు ఇప్పుడు చూస్తూ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. ఇంకా రిటర్న్ వచ్చాక మనం ముందు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చేస్తాము. అక్కడ చిన్నగా రెస్ట్ రూమ్స్ ఉంటాయి, క్యాఫ్టేరియా కూడా ఉంది. ఇవి కూడా చెట్టుతో చేసిన బేస్ అండి, ఎంత బాగున్నాయో చూసారా. Thank you so much for watching. Please like, share, subscribe my channel Meenamma America Muchatlu. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ అండి.